హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఈ పాటికి తెలిసిపోయి ఉంటుంది అనుకుంటా, తమ్నైల్ చూసి గెస్ చేసి ఉంటారు. నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ వచ్చిందండి. చాలా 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 హ్యాపీగా ఉంది. ఈ హ్యాపీలో నా యూట్యూబ్ జర్నీ షేర్ చేసుకోవాలనుకుంటున్నా మీతోటి. ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనే కోరిక కలిగినప్పుడు ఇట్లా ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాను అనమాట. మాట్లాడుతుంటే నాకు ఎడిటింగ్ రాదే, లేకుంటే స్టార్ట్ చేసేదాన్ని అని చెప్పా. అప్పుడు అక్కడ మా చిన్నమ్మాయి అమ్మమ్మ నాకు వచ్చు ఎడిటింగ్ అని చెప్పింది. తర్వాత నేను మా బావని అంటే మా ఆయన్ని పర్మిషన్ అడిగానండి. ఆయన సోషల్ మీడియా ఓకే జాగ్రత్తగా చేసుకో అన్నారు. తర్వాత మా ఇద్దరు అమ్మాయిలు మా ఆయన హెల్ప్ ఉండడం వల్ల నేను మమకారపు రుచులు అని స్టార్ట్ చేసి అందులో వంటలు అప్లోడ్ చేస్తూ వచ్చానమాట. లక్కీ ఏమో ఒకే ఒక్క వీడియో అంటే జీరా రైస్ ఒక అప్లోడ్ చేశాను. అది మామూలుగా యాక్చువల్గా 1000 మంది కావాలి సబ్స్క్రైబర్స్, 4000 గంటలు వాచ్ అవర్ కావాలన్నమాట. ఆ ఒక్క వీడియోకి వచ్చేసిందండి. అప్పుడు నాకు మౌంటేషన్ అయినప్పటికీ నాకు సబ్స్క్రైబర్స్ 1300 మంది ఉన్నప్పటికీ మౌంటేషన్ అయిపోయిందండి, కంప్లీట్ అయిపోయింది. అబ్బా హ్యాపీ అనుకున్నా. నిజంగా అలా ఎవరికీ అయ్యుండదు అంత తక్కువ సబ్స్క్రైబర్స్ తోటి. తర్వాత అప్లోడ్ చేస్తూ వచ్చానండి వీడియోస్, వంటల వీడియోస్ వచ్చి చాలా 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 చేశాను. కానీ వ్యూస్ తగ్గిపోయాయి బాగా. ఏదో 100, 100, 150 అలా వస్తే రాదనమాట. కనీసము ఒక 1000, 1000 రావాలన్నమాట. రాలేదు. చూసా చూసా తర్వాత లైవ్లు చేయడం వల్ల కూడా వస్తాయి అని, డాలర్స్ వస్తాయని విన్నాను. కాకపోతే యాక్చువల్గా వీడియోలు చేయాలి. తర్వాత నేను చూద్దామని లైవ్స్ కూడా వచ్చాను. భయపడుతూ భయపడుతూ వచ్చాను అనమాట. నన్ను ఎవరు ఆదరిస్తారు, నన్ను ఎవరు చూస్తారు, ఏది 25, 26 ఏళ్ళ పిల్లలు చూస్తారు, అలాంటి వయసు వాళ్ళని ఎక్కడ చూస్తారు అనుకుంటూ భయపడుతూ వచ్చాను. అలా లైవ్ స్టార్ట్ చేశాను. కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా మనుషులు రావడం స్టార్ట్ అయ్యింది. అందులో నా అదృష్టం ఏంటో అండి, అందరూ మంచి మంచి మనుషులు దొరికారు. అందుకే నాకు వ్యూస్ రాలేదేమో వీడియోస్ పెడుతుంటే అనిపించిన తర్వాత అందులో కాస్త అందరూ సాయం చేశారండి. అందరికంటే కొద్దిగా ముందుకు వచ్చి ఒక అడుగు వేసి ఎక్కువగా హెల్ప్ చేసిన వాళ్ళలో అన్నయ్యలు శ్రీనివాస్ అన్నయ్య, కిరణ్ అన్నయ్య, తర్వాత జీవితమ్మ, విష్ణు, డార్లా, జమున, అరుణ, లక్కీ, ఇలాగ చాలామంది వచ్చేసారు. వంశీ, తర్వాత సుమ, అన్నపూర్ణమ్మ, గురుప్రసాద్, ఇంకా నజరీన్, నజీర్, ఇనా సురేష్, అలాగే భూపతి సురేష్ అని అబ్బాయి, నేహ, పద్దుగాడు అండ్ చంద్ర, ప్రకాష్, భాను, లక్ష్మి, వీళ్ళందరూ కూడా. ఇంకా ఏమైనా పేర్లు మర్చిపోయానేమో సరిగ్గా గుర్తు రావడం లేదండి. ప్లీజ్ ఒకవేళ మర్చిపోతే దయచేసి క్షమించండి. వీళ్ళందరూ అమ్మ అక్క అంటూ దగ్గరికి వచ్చేసారనమాట. బాగా ముందుకు వచ్చి ఏ టైంలో పెట్టాను నేను 2, ఒక్కొక్కసారి 12, 1 గంట వరకు చేశాను నైట్ టైం. నేనే వద్దంటే కూడా ఆగండి ఆగండి వస్తాయిలేండి వీసు కూర్చోండి అంటూ అన్నవాళ్ళే, ఎవరు ఏం చేసి వెళ్ళు అని చెప్పిన వాళ్ళు లేరు. అంత మంచి మనుషులు దొరికారు నాకు. అది నేను చాలా గర్వంగా చెప్పుకోగలను. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. వాళ్ళ వల్లే ఇంకొక ఛానల్ కూడా స్టార్ట్ చేశాను అనమాట నేను.
ఇది చేస్తూ ఉండగా Ananthapur lo noorjahan akka అని ఒక ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. దానికి వాచ్ అవర్ కోసం ఒక 3-4 నెలలు పిచ్చి వల్ల కష్టపడ్డామన్నమాట. నైట్ 1 గంట 2 గంటలు కూడా అయ్యేది. వాచ్ అవర్ బాగా వచ్చేది. మామూలుగా 7-8 గంటలు వచ్చే వాచ్ అవర్ నాకు 40 గంటల దాకా కూడా వచ్చింది ఒక్కొక్కసారి. ఇదంతా కూడా మా లైవ్ల వల్ల, ఈ పేరు చెప్పిన ప్రతి ఒక్కరు సహకరించినందువల్లే. ఇంకా చెప్పాలనేది కానీ స్పెషల్గా చెప్తే బాగోదని సైలెంట్ అయిపోతున్నాను. Thank you so much అందరికీ. ఇంకపోతే కొత్తగా ఎవరైనా స్టార్ట్ చేయాలనుకున్న వారు తప్పకుండా స్టార్ట్ చేయండి. నా వయసు గల వాళ్ళైతే తప్పకుండా స్టార్ట్ చేయండి, నో ప్రాబ్లం. 40 ఏళ్ళకి ఆపేద్దాం, ఏముంది 40 ఏళ్ళు దాటిపోయింది ఇంకా అని మాత్రం దయచేసి అనుకోకండి. యూట్యూబ్ ఒక మంచి ప్లాట్ఫామ్, ఎంత ఉపయోగించుకుంటే అంత చక్కగా ఉంటుందన్నమాట. ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుందండి. కష్టపడడం అంటే ఏ రాళ్ళు కొట్టడమో చెట్లు ఎక్కడమో కాదు కదండి. అంటే టైం ఎక్కువ తీసుకుంటుంది అన్నమాట. యూట్యూబ్ ఎలాగంటే సముద్రం లాంటిది, అడుగు పెట్టామనుకోండి తీసుకెళ్తూ ఉంటుంది. కానీ దానికి బాగా పేషెంట్ కావాలండి. అలాగే మంచి మనుషులు కావాలి, దొరుకుతారు, ఈజీగా దొరుకుతారు. మంచి వాళ్ళు మనల్ని అభిమానించే వాళ్ళు కూడా ఉంటారు. నో ప్రాబ్లం అండి. 40, 45 ఏళ్ళు దాటినా కూడా వచ్చేయచ్చు హ్యాపీగా. అని నాకు నన్ను చూసి నేర్చుకోవచ్చు మీరు. అలాగే ఇక మనీ విషయానికి వస్తే డబ్బులు ఎంత వచ్చింది అది అనేదానికంటే నాకు డబ్బులు యూట్యూబ్లో మనీ ఎర్న్ చేశాను అని చాలా చాలా హ్యాపీగా ఉందండి. తక్కువ వచ్చినా పర్లేదండి డబ్బులు. నేను కూడా ఈ సోషల్ మీడియాలో ఈ కాంపిటీషన్ టైంలో నేను కూడా డబ్బు తీసుకున్నాను అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది. అందుకు మా సహకరించిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. ఇంకా చెప్పాలంటే ఎంతమంది వచ్చిందని అడుగుతారా మీరు? చెప్తా చెప్తా చూడండి, స్కిప్ చేయకుండా మాత్రం చూడండి వీడియోని. అలాగే ఈ రెండు ఛానల్స్, నాది మోనిటేషన్ అయిపోయింది చెప్పానుగా ఒక ఛానల్ Ananthapur noorjahan akka అని, అది కూడా ఒక 7-8 నెలలకంతా ముందుకు వచ్చి, అంటే ముందే పెట్టాను, సంవత్సరం అయిందండి అది పెట్టి కూడా. కానీ 7-8 నెలల్లో ఈ లైవ్ చేయడం వల్లే వచ్చింది నాకు వాచ్ అవర్. అది ఆ వీడియోస్ వల్ల, నేను వీడియోస్ ఎక్కువ అప్లోడ్ చేయలేదు అందులోకి. తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఒకే రెండింటిని కలిసి ఒక యాడ్సెన్స్కి పెట్టాను అనమాట నేను. ఇలా కూడా చేయొచ్చు. అంటే ఇది $50-50 వచ్చాయనుకోండి, $100 వస్తే మనీ వస్తుంది మనకు. 50-50 వచ్చినా కూడా వస్తుందని చెప్పి రెండు ఒకే యాడ్సెన్స్లో పెట్టాను. అలా కూడా పెట్టొచ్చంట. మీరు కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే, కష్టపడే తత్వం ఉంటే రెండు కలిపి అలా పెట్టుకోవచ్చు. ఇక డబ్బు విషయానికి వస్తే మనీ ఎంత వచ్చిందా అని కాదండి, లక్షలు అట్లా ఏం రావు, ఎక్స్పెక్ట్ అయితే ఎక్కువ పెట్టుకోకండి. కానీ ఎంత వచ్చినా హ్యాపీగా తీసుకోవాలి మనం, మన కష్టాలుగా ఫలితం అనుకోవాలి. ఇంకా కష్టపడదాం, ఇంకా ఎక్కువ రావాలంటే ఇంకా కష్టపడాలి. ఎంత వచ్చింది అంటే డైరెక్ట్ చెప్పకూడదంట, అదేంటో కష్టపడతాము మాకు ఇంత డబ్బు వచ్చిందని హ్యాపీగా చెప్పుకునేకి లేదు యూట్యూబ్లో. కొన్ని రూల్స్ ఒక్కొక్కసారి కోపం వస్తుంది యూట్యూబ్, కానీ పర్లేదు. ఎంత వచ్చిందంటే ఏదో ఒకటి చూపించి చెప్తానండి. చెప్పాను కదండి, ఇది ఒక్కొక్కటి 1000 రూపాయలు అనుకోండి. ఇట్లాంటివి 9 కొనొచ్చు. ఇంకొంచెం బ్యాలెన్స్ వచ్చిందండి, అంత వచ్చింది అమౌంట్. నా యూట్యూబ్ శాలరీ ఫస్ట్ పేమెంట్ చాలా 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 హ్యాపీగా ఉందండి. తక్కువేనా దీనికి సంబరపడిపోతున్నాం అనకండి, నాకు ఇది కూడా హ్యాపీ, చాలా చాలా హ్యాపీ మచ్. ఈ మనీ నాకు రావడానికి సహకరించి ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. అలాగే నా రెండు ఇంకా మీదట కూడా నా ఛానల్స్లో వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ వాటిని సహకరించండి. ప్లీజ్. నా ఛానల్స్ రెండు వచ్చేసి, ఒకటి మమకారపు రుచులు, ఇంకొకటి Ananthapur lo noorjahan akka. Please పోస్టులు వస్తూ ఉంటాయి, అప్లోడ్ చేస్తూ ఉంటాను. దయచేసి సహకరించండి, చూడండి. Thanks for watching. ప్రతి ఒక్కరికి ఇంతవరకు సహకరించిన వాళ్ళకి, ఇప్పుడు సహకరించబోయే వాళ్ళకి కూడా thank you, thank you, thank you, thank you so much.